Bigg Boss season eight హౌస్లో wild card versus old contestants, wild కార్డ్స్ని రాయల్టీగా, ఓల్డ్ కంటెస్టెంట్స్ని ఓజీగా అయితే రెండు టీమ్స్గా డివైడ్ చేయడం చేసేసారు. ఇంకా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ వైల్డ్ కార్డ్స్ని అయితే నామినేట్ చేయాలి అంటూ చెప్పడం జరిగింది. అయితే wild card versus old contestants మధ్యన ఫైర్ అయితే మామూలుగా లేదని చెప్పుకోవచ్చు ఈ వారం. ఇంకా హౌస్ మేట్స్ అందరికీ సంబంధించిన కొన్ని ఫొటోస్ అయితే మెడలో వేసి నామినేట్ చేయాలంటూ బిగ్ బాస్ తెలియజేశారు. అయితే మొత్తం ఆరుగురు మంది అయితే హౌస్ మేట్స్ అయితే ఈ వీక్ నామినేట్ అవుతూ వచ్చేసారు హౌస్లో. ఇంక గౌతమ్ వచ్చి రాగానే విష్ణుప్రియతోని ఒక ఫైర్లో మొదలు పెట్టేశారని చెప్పుకోవాలి. ఇంకా మహిబాబు కూడా కిరాకి సీతను నామినేట్ చేస్తూ రాగా, మరొక వైపు టేస్టీ తేజ మణికంఠని నామినేట్ చేస్తూ వచ్చేసారు. హరితేజ అయితే పృథ్వీని నామినేట్ చేసుకుంటూ వచ్చేసింది. ఇలా మొత్తానికి హౌస్లో అయితే ఆరుగురు మంది అయితే నామినేట్లోకి రావడం జరిగింది ఈ వీక్. ఇంకా హౌస్లో ఉన్న వరల్డ్ కంటెస్టెంట్స్ న్యూ వరల్డ్ కార్డ్స్కి ఇద్దరు నామినేట్ చేయాలని చెప్పగా అక్కడ మహిబూబు అలానే గంగవ్వని నామినేట్ చేసుకుంటూ వచ్చారు. ఇలా పృథ్వీ, యష్మి, కిరాకసీత, గంగవ్వ, మహిబూబు, విష్ణుప్రియ వీళ్ళందరూ అయితే నామినేట్ అవుతూ కనిపించేశారు ఈ వీకు. అలానే మరో ట్విస్ట్ అయితే బిగ్ బాస్ రివీల్ చేయబోతున్నారు రేపటి ప్రమోదరు. అయితే ఇప్పటికి అయితే ఒక్కొక్క వైల్డ్ కార్డ్స్ అయితే మంచి ఫైర్లో ఉన్నారని చెప్పుకోవచ్చు. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో ఆట అయితే మామూలుగా లేదు చెప్పుకోవచ్చు. Wild cards versus old contestants మధ్యన మరి బిగ్ బాస్ హౌస్లో ఆట ఎలా ఉండబోతుందో చూడాల్సిందే మరి.